ప్రముఖ నటి శకుంతల కన్నుమూత. ప్రముఖ నటి శకుంతల ఎనభై నాలుగు కన్నుమూశారు. గుండెపోటు రావడంతో బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న ఆమె మంగళవారం సాయంత్రం తుదిశ్వాస విడిచారు. మలయాళం, తమిళం, తెలుగు, కన్నడ భాషల్లో ఆరు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. ఆమె పంతొమ్మిది వందల అరవైలలో బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బైలో వచ్చిన సినిమా తర్వాత ఆమెను శకుంతలగా పిలిచేవారు. తెలుగులో బుద్ధిమంతుడు, నేను మనిషినే వంటి సినిమాల్లో నటించారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.